తెలంగాణ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు సమావేశాలు ముగిశాయి. ఆ తర్వాత బీఏసీ సమావేశం జరిగింది. బీఏసీ సమావేశంలో ఎన్ని రోజులు బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలి అనే కోణంలో ఒక స్పష్టత వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక బీఏసీలో జరిగిన అంశాల పట్ల కానీ, సభ నిర్వహించే విధానం పట్ల కానీ ఇక మాజీ మంత్రి హరీష్ రావు పూర్తి స్థాయిలో ఆయన ధ్వజమెత్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఎగవేతనే కాదు, అసెంబ్లీ సమయంపై ఎగవేత ధోరణి అవలంబిస్తోందని ఒక సెటైరిటికల్గా ఆయన ఒక వ్యాఖ్య చేసిన పరిస్థితి. బడ్జెట్ సమావేశాలు 4 రోజుల్లో కుదిస్తున్నారు. కనీసం 15 రోజులు సమావేశాలు జరపాలని డిమాండ్ చేస్తున్నట్లు కూడా హరీష్ రావు చెప్పుకొచ్చారు. 8 రోజులు నిర్వహించాలని కూడా బీఏసీలో నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయం కొద్దిసేపు క్రితం కూడా కాంగ్రెస్ పెద్దలు, కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక గతంలో కేసీఆర్ హయాంలో 9 రోజుల పాటు అనేక డిమాండ్లపైన చర్చ జరిగేది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాల పని దినాలు కూడా పెంచాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. కానీ ఇప్పుడు అదే పని, అదే డిమాండ్ని బీఆర్ఎస్ చేస్తుంటే కాంగ్రెస్ పట్టించుకోవడం లేదని హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిరుద్యోగుల అంశంపై రేపు చర్చ చేపట్టాలని డిమాండ్ చేసినప్పటికీ కూడా స్పందన లేదు. అట్లాగే రేపటి చర్చను కనుక సభ్యులు ఆహ్వానిస్తే దాన్ని పూర్తి స్థాయిలో ఇదే రైతు రుణమాఫీ మీద ఏకపక్షంగా ఉండకూడదు, అందరి సభ్యుల ఇటు నిర్ణయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అనే అంశాన్ని ఇటు హరీష్ రావు చెప్పుకొచ్చారు. శాంతి భద్రతల వైఫల్యం, చేనేత కార్మికుల ఆత్మహత్యలు, గ్యారంటీలు, చట్టబద్ధత, రైతు రుణమాఫీ, గ్యారంటీల చట్టబద్ధత, రైతు రుణమాఫీ, ఆంక్షలు, అన్ని పంటలకు బోనస్, రైతు భరోసా, పల్లెలు పట్టణాల్లో పారిశుద్ధ్య లోపం, స్థానిక సంస్థలకు నిధులు, ఫీజు రియంబర్స్మెంట్, గత ప్రభుత్వం మంజూరు చేసిన పనులకు పెండింగ్ బిల్లులు వంటి 9 అంశాలను సభలో చర్చించాలని పేర్కొన్నప్పటికీ కూడా అందుకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆమోదయోగ్యమైన నిర్ణయం రాలేదు అనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఏపీ వెనుకబడిన జిల్లాల గురించి మాట్లాడారు. తెలంగాణలో వెనుకబడిన జిల్లాల గురించి కేంద్రంలో ఎందుకు ప్రస్తావన తేలేదు అనే అంశాన్ని కూడా హరీష్ రావు ప్రశ్నించిన సందర్భం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వమని అడుగుతున్నప్పటికీ కూడా ఎందుకు ఇవ్వడం లేదని హరీష్ రావు సూటిగా ప్రశ్నించే ప్రయత్నం చేశారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎంపీలుగా ఏం చేస్తున్నారు? 8 మంది బీజేపీ ఎంపీలు తెలంగాణ నుంచి గెలిపిస్తే ఏం ప్రయోజనం అనే అంశాన్ని కూడా హరీష్ రావు సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణకి భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో అన్యాయం చేసింది అనే కోణంలో కూడా జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ పైన హరీష్ రావు విరుచుకుపడుతున్న సందర్భం కనిపిస్తుంది. ఒక పక్క బీజేపీ ఇలాంటి అన్యాయం చేస్తుంటే ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తెలంగాణ ప్రజలని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోంది. ఈ రెండు అంశాలను తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలి, వీళ్లకు తగిన సమయంలో గుణపాఠం నేర్పాలి అనే కోణంలో కూడా హరీష్ రావు కొద్దిసేపటి క్రితం స్పందించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.